నలుగురు దుర్మరణం. రాంగ్ రూట్లో వచ్చి స్కూటీని ఢీకొట్టిన tipper. రాంగ్ రూట్లో అతివేగంతో వచ్చి ఢీ కొడితే తండ్రి కూతురు ఇద్దరు మనవాళ్ళు మృతి. తండ్రి కూతురు మనవాళ్ళని తీసుకొని వాళ్ళ రూట్లో వాళ్ళు కరెక్ట్గా పోతున్నారు. పోతుంటే ఇక్కడనే ఇగో ఇదే ఒక యమధర్మరాజు లాగా వచ్చి ఢీ కొడితే నలుగురికి నలుగురు, హైవే ఫార్టీ ఫోర్ పై ఘటన జరిగింది. నలుగురికి నలుగురు అంటే ఇవాళ రేపు ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళా తిరిగి ఇంటికి పోతామా పోమా అన్న పరిస్థితి ఉన్నది. అందుకనే చాలా జాగ్రత్తగా మ్యాక్సిమం ఇక మన గురించి మనం ఆలోచించేదానికంటే అవతల ఉన్న దరిద్రుని గురించి ఆలోచన చేయాలి. ఆ దరిద్రుడు ఎట్లా వస్తాడో అనేది ఆ అవతల దరిద్రుని గురించి ఆలోచన చేసుకొని ప్రయాణం మొదలు పెట్టుకోవాలి. ప్రతిసారి కీడెంచి మేలెంచాలంటారు కదా, అందుకని అవతలోడు కూడా చక్కగా రావాలి. మనం ఎంత చక్కగా పోయినా వాడు చక్కగా రాకుంటే ఇగో మన పరిస్థితి ఇట్లా అయిపోతుంది. అందుకని కొంతమంది నిజంగా ఇవాళ రేపు ఇంట్లో నుంచి బయటికి వచ్చి మళ్ళీ లోపలికి పోయేది కూడా నమ్మకం లేదు. అటువంటి దానికి ఒక్కొక్కడు ఇది నాది ఇది నాది అని చెప్పేసి కక్షలు కుట్రలు ఇవన్నీ చేస్తుంటారు, పగలు ప్రతీకారాలు. పిచ్చినా కొడుకులారా చూసుకోర్రి, నిద్రపోయినోడు కూడా తెల్లారేసరికి లేస్తాడో లేవడో నమ్మకం లేదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి పోయేదాకా నమ్మకం లేదు. ఏం సాధిస్తారా? నిమ్మలంగా ప్రశాంతంగా జాగ్రత్తగా మంచి చేసుకుంటూ పోతూనే ఉండాలి. కొద్ది రోజుల లైఫ్, దాంట్లో కూడా దాంతోపాటు జాగ్రత్తగా రోడ్ల మీద పోవాలి. అందుకనే పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. వీడు రాంగ్ రూట్లో ఎందుకు వచ్చిండు, వీడిని అరెస్ట్ చేసిరు కానీ ఇక వీడిని అరెస్ట్ కంటే కూడా శిక్ష కూడా కఠినంగా శిక్షలు పడితే ఒక్కొక్కసారి ఇటువంటి పనులు చేయరు. ఇప్పుడు అమాయకమైన నలుగురు ప్రాణాలను తీసిండు. ఇప్పుడు పెద్ద బండిలో కూర్చొని చిన్న స్కూటర్ మీద ఇప్పుడు వాళ్ళని నలుగురు ప్రాణాలు తీసిండు అంటే వీళ్ళకు పడే శిక్ష ఎట్లా పడాలంటే మామూలుగా పడొద్దు. అది మళ్ళీ పేపర్లలో న్యూస్లో పెద్దగా రావాలి. ఇంకొకసారి ఎవడన్నా ఇట్లా రాంగ్ రూట్లో కానీ ఓ డ్రింక్ చేసి బండ్లు నడపడం కానీ చెయ్యరు. అటువంటి చట్టాలు తేవాలి మన దగ్గర.